Hello everyone, good morning. ఇవాళ నేను బ్రేక్ఫాస్ట్ లెమన్ రైస్ ప్రిపేర్ చేశాను. లెమన్ రైస్ అంటే ఇప్పుడు నార్మల్గా మనకి రెడీమేడ్గా అన్ని ప్యాకెట్స్ దొరికేస్తున్నాయి కాబట్టి చాలా ఈజీగా చేసేసుకుంటున్నాము. బట్ లెమన్తో నిమ్మకాయతో చేసుకునే లెమన్ రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో నాకైతే అదే ఇష్టం. అందుకే నేను ఇవాళ అయితే అదే ప్రిపేర్ చేశాను. ఈ లెమన్ రైస్ చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా చేశాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసుకోవచ్చు. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా స్టైల్లో లెమన్ రైస్ నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూసేయండి. ఏంటంటే ముందుగా నేను ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే కొంచెం జీలకర్ర, కొంచెం వేరుశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకున్నాను. ఇవన్నీ వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట. అలాగే వీటితో పాటు ఒక 2 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకున్నాను. ఇవి కొంచెం వేగాక కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఫ్లేమ్ అయితే హై ఫ్లేమ్ పెట్టుకోకూడదు. ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇవన్నీ కూడా మాడిపోతాయి. సో కాబట్టి ఇట్లాగే కొంచెం వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం కావాలంటే కొంచెం ఇంగువ వేసుకోవచ్చు. ఇంగువ టేస్ట్ కోసమే వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. కొంచెం ఇంగువ వేసుకొని ఇట్లా వేయించేసుకోవాలి. సాల్ట్ కూడా కావాలంటే ఇప్పుడే వేసుకోవచ్చు, లేదంటే మనము నిమ్మకాయ పులుసులో అయినా కూడా సాల్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఇందులోకి తిరుగుమాతలోకి నిమ్మకాయ పులుసు వేయాలి కదా. ఒక మీడియం సైజ్ లెమన్ తీసుకొని రైస్ని బట్టి లెమన్ తీసుకోవాలి. ఎక్కువ రైస్ ఉంటే ఒక 2 లెమన్స్ అలా తీసుకోవాలి. తక్కువ రైస్ అయితే ఒక లెమన్ సరిపోతుంది. కొంచెం మనకి పుల్లగా కావాలన్నా కూడా లెమన్ కొంచెం ఎక్కువే తీసుకోవాలి. సో నేనైతే ఒక మీడియం సైజ్ లెమన్ తీసుకొని రసం అంతా కూడా ఒక బౌల్లోకి పిండేసుకొని సీడ్స్ పక్కకు తీసేసి ఇలాగ ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. సాల్ట్ కూడా దీంట్లో అయినా వేసుకోవచ్చు, తిరగమాతలో అయినా వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న పులుసుని ఇందులో వేసుకోవాలన్నమాట. ఈ లెమన్ ఈ తిరగమాతలో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పేసుకొని పులుసు చిక్కబడే వరకు కొంచెం ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వండి పెట్టుకున్నాం కదా రైసు, ఈ రైస్ని ఒక ప్లేట్లో వేసుకొని బాగా ఆరబెట్టుకోవాలి.
ఆరిన తర్వాతే పులుసులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే వేడి మీద వేస్తే రైస్ అంతా కూడా ముద్దగా అయిపోతుంది కాబట్టి. సో ఆరిన తర్వాత మనం ఈ పులుసులో కొంచెం కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా ఒకేసారి వేసుకున్నా కూడా రైస్ సరిగ్గా కలవదనమాట. సో కొంచెం కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. రైస్ అంతా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం కావాలంటే పైన కూడా కొంచెం లెమన్ పిండుకోవచ్చు, లేదంటే లేదు, అది మన ఇష్టం. మనకి పుల్లగా కావాలంటే కొంచెం పైన పిండుకోవచ్చు, వద్దు అనుకుంటే స్కిప్ చేసేసేయచ్చు. సో ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ చూసుకోవాలన్నమాట. సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని మన రుచికి తగ్గట్టుగా మనము సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసుకొని కూడా మిక్స్ చేసుకోవచ్చు. అంటే పులుసులో ఉన్నప్పుడు రైస్ కలిపిన తర్వాత సాల్ట్ కొంచెం తక్కువ అవుతుంది కాబట్టి మనము సాల్ట్ ఇప్పుడు కూడా చూసుకొని వేసుకోవచ్చు అనమాట. సో లెమన్ రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.